మా చింతపల్లి ఎంపీటీసీని వెంటనే, మా చింతపల్లి ఎంపీటీసీని వెంటనే. సీరోలు వద్దు, సీరోలు వద్దు, సీరోలు వద్దు. మా చింతపల్లి ఎంపీటీసీ వెంటనే, మా చింతపల్లి ఎంపీటీసీని వెంటనే.
గ్రామంలో నేషనల్ హైవే మీద మరి పార్టీలకు అతీతంగా కూడా ధర్నా చే ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి ఈ కార్యక్రమం సీరోలు ఇంతకుముందు మా చింతపల్లి ఎంపీటీసీగా పేరుండే, ఆ పేరును కూడా తొలగించి సీరోలు చింతపల్లి ఒకటి చేసిర్రు. కావున దాని గురించి మేము అందరం కూడా మరి పార్టీలకు అతీతంగా కూడా ఈరోజు ధర్నా చేయడం జరిగింది. మరి వెంటనే రాష్ట్ర ప్రభుత్వం కానీ, గౌరవ ఎమ్మెల్యే గారు కానీ, ఆర్డీఓ గారు, మిగతా కలెక్టర్ గారు అందరూ కూడా అందరి దృష్టి కూడా తీసుకుపోవడం జరిగింది. వెంటనే మా బాధను అర్థం చేసుకొని మాది రెండు వేల జనాభా, ఏడు వేల జనాభా గల సీరోల్లో కలిపితే మాకు రాబోయే తరాలకు కూడా ఎంపీటీ స్థానాన్ని కోల్పోతున్నాం. కాబట్టి యథావిధిగా మా చింతపల్లి పేరునే కలిపి మాకు రెవెన్యూ విలేజ్ అయిన కొత్తూరు సీని కలిపితే మా విలేజ్ కొత్తూరు సీ ఎప్పటికి కూడా కలిసి ఉంటుంది. కాబట్టి ఈ రెండు ఒకటి చేయాలని మేము గౌరవ శాసనసభ్యులకు మరియు రాష్ట్ర ప్రభుత్వానికి, కలెక్టర్ గారి గారికి, ఆర్డీఓ గారికి, ఎంఆర్ఓ గారికి అందరిని కూడా మా చింతపల్లి పక్షాన, చింతపల్లి ప్రజా ప్రజల పక్షాన కూడా మీ అందరం కూడా ఈ రోజు పార్టీలకు అతీతంగా కూడా ఈ ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇప్పటికైనా జీవో రాక, నోటిఫికేషన్ రాకముందే మా బాధను అర్థం చేసుకోవాలని ప్రభుత్వ అధికారులు.